ఈరోజు నేను ఒక ఎనిమిది కోణాలు, ఇందులో ఎనిమిది ప్రశ్నలు ఈ ప్రభుత్వానికి సూటిగా అడుగుతా ఉన్నా. అంటే ఏ రకంగా ఈ ప్రభుత్వం దోపిడీకి పాల్పడుతుందో సాక్ష్యాధారాలతో సహా నేను బయట పెడుతున్నా. ఇవన్నీ విషయాలు ఆ రోజు మా ముందుకు వచ్చినాయి కనుక సంపూర్ణమైన అవగాహనతో, ఆధారాలతో ఈరోజు నేను బయట పెడతా ఉన్నా. మొట్టమొదటిది, ఇవాళ there are two values. Sub registration value ఒకటైతే టీజీఐఐసి వాల్యూ ఒకటి ఉంటుంది. సబ్ రిజిస్ట్రేషన్ వాల్యూ కంటే టీజీఐఐసి రేటు చాలా ఎక్కువ. టీజీఐఐసి అంటే ఈ భూములు ఎవరివి? Telangana industrial infrastructure corporation. ఆ టీజీఐఐసి ధర ఎట్లా నిర్ణయిస్తుంది? వాళ్ళు పెట్టిన పెట్టుబడి ఎంత, దాని ఇంట్రెస్ట్ ఎంత, దాని డెవలప్మెంట్కి ఎంత ఖర్చు అయింది, ఎవరికైనా ఏదైనా అలాట్మెంట్ ఇచ్చేది ఉంటే వాళ్ళకు ఒక రేటు డిసైడ్ అయ్యి ఉంటుంది. ఆ టీజీఐఐసి రేటు ఇవ్వాలా, ఎస్ఆర్ఓ వాల్యూ సబ్ రిజిస్ట్రేషన్ వాల్యూకి ఇవ్వాలా అని చర్చ జరిగింది. ఉదాహరణకు ఐపీ మల్లాపూర్, మల్లాపూర్లో రెండు వందల నలభై ఎకరాల భూమి ఉంటే ఎస్ఆర్ఓ వాల్యూ పదిహేడు వేల ఐదు వందల ఎనభై ఒకటి, టీజీఐఐసి విలువ ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు, మోర్ దాన్ డబుల్. అంటే మీరు ముప్పై ఆరు వేలు నీ నువ్వు భూమి కేటాయించేది ఉంటే నీ టీజీఐఐసి రికార్డులో ముప్పై ఆరు వేలు ఉన్నది, అది ఇడిచిపెట్టి తక్కువ ధర ఎస్ఆర్ఓ వాల్యూకు పదిహేడు వేలకి ఎందుకు అప్పచెప్తున్నావు? అదేవిధంగా ఉప్పల్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉప్పల్ నాలుగు వందల నలభై ఏడు ఎకరాలు ఉంది. అక్కడ సబ్ రిజిస్ట్రేషన్ వాల్యూ ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఆరు, టీజీఐఐసి విలువ యాభై రెండు వేల ఐదు వందల ఇరవై మూడు. నీ ధర యాభై రెండు వేల, నీ బుక్కులో యాభై రెండు వేల ఐదు వందల ఇరవై మూడు ఉంటే నువ్వు అంతకంటే తక్కువ ధర ఇరవై ఒక్క వేలకు, ఆ ఇరవై ఒక్క వేలలో ముప్పై శాతానికి ఎందుకు కట్టబెడుతున్నావు? What is this? అట్లనే గాంధీనగర్, గాంధీనగర్లో sub registration value S R O value పద్నాలుగు వేల ఐదు వందల తొంభై ఒకటి, టీజీఐఐసి ధర నలభై ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఐదు, ఫోర్ టైమ్స్. నీ ధర నలభై ఆరు వేలు, ఎస్ఆర్ఓ పద్నాలుగు వేలు, ఆ పద్నాలుగు వేల ముప్పై శాతంకే ఇస్తా అంటాడు రేవంత్ రెడ్డి గారు. అట్లు చాలా ఉన్నాయి. ఇంకా అట్లా పోతే హయత్ నగర్ పద్నాలుగు వేల ఐదు వందల తొంభై ఒకటి ఎస్ఆర్ఓ వాల్యూ, టీజీఐఐసి వాల్యూ యాభై నాలుగు వేల మూడు వందల నలభై. ఇవన్నీ మీకు డీటెయిల్స్ అన్ని విడుదల చేస్తా. మొత్తం ఇరవై ఒక్క ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ ఉన్నాయి. ఎస్ఆర్ఓ వాల్యూ ఏమో తక్కువ, టీజీఐఐసి రేట్ ఏమో ఎక్కువ. జనరల్గా ప్రభుత్వాలు ఏం చేయాలి? రెండిట్లో ఏది ఎక్కువ ఉంటే అది అడాప్ట్ చేస్తారు కదా. దేని ద్వారా ప్రభుత్వానికి రూపాయి ఎక్కువ వస్తుంది, రాష్ట్ర ఖజానాకు ఒక పైస ఎక్కువ వస్తుంది, తద్వారా పేదలకు రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుందో ఆ పని చేస్తావా, తక్కువ ఉన్నది తీసుకుంటావా నువ్వు? టీజీఐఐసి ధరను కాదని ఎస్ఆర్ఓ వాల్యూను ఎందుకు అడాప్ట్ చేశారో సమాధానం చెప్పాలని నేను రేవంత్ రెడ్డిని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఆ రోజు మా కేబినెట్ సబ్ కమిటీ ముందుకు వచ్చింది ఈ విషయం. మరి మీరు ఎందుకు దీన్ని తక్కువ ధరది అడాప్ట్ చేసినారు? టీజీఐఐసి రేట్ను ఎందుకు పరిగణనలోకి తీసుకోలేదో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. రెండవ పాయింట్, మీ అందరికీ తెలుసు, బహుశా మీరే పత్రికల్లో చూసి రాశారు, టీవీల్లో చూపారు. గత సంవత్సర కాలం నుంచి ముఖ్యమంత్రి, రెవెన్యూ మంత్రి ఏం చెప్తున్నారు? హైదరాబాద్లో ఎస్ఆర్ఓ వాల్యూలు తక్కువ ఉన్నాయి, త్వరలో భూముల ధరలు పెంచుతాం అని ఎన్నిసార్లు చెప్పిండ్రు? ఈ నెలనే పెరుగుతుందని పేపర్లో బ్యానర్ ఐటమ్, మళ్ళా నెలనే పెరుగుతుంది, ఇక నవంబర్కి వెళ్ళి పెరుగుడే పెరుగుడని రాసుడు. అంటే అట్లా చెప్పుకుంటూ కొంత వ్యాపారం చేసుకున్నారు, ఏదో ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నం చేసిండ్రు. అంటే మీరు ఏం చెప్పిండ్రు? ఎస్ఆర్ఓ వాల్యూస్ చాలా తక్కువ ఉన్నాయి, తొలుత ఓఆర్ఆర్ లోపల పెంచుతాం, ఓఆర్ఆర్ లోపలనే మొదలు పెంచుతాం, ఓఆర్ఆర్ బయట మెల్లగా పెంచుతాము అన్నారు. మరి అది అమల్లోకి రాకముందే ఈ పాలసీని ఎందుకు హడావిడిగా అమలు చేస్తున్నారు? ఎవరికి మేలు చేయడానికి అమలు చేస్తున్నారు చెప్పాలి కదా. ఓఆర్ఆర్ లోపల భూముల ధరలు సవరిస్తాము, ఎస్ఆర్ఓ వాల్యూ పెంచుతామని ఇప్పటికి పది సార్లు ముఖ్యమంత్రి చెప్పిండు, రెవెన్యూ మంత్రి చెప్పిండు. మరి సవరించినాక, భూముల ధరలు సవరించినాక మీరు ఈ పాలసీ తెస్తే పది రూపాయలు ఎక్కువ వస్తాయి కదా ఖజానాకు. ఇది ఏడు రోజుల్లో దరఖాస్తు, ఏడు రోజుల్లో క్లియరెన్స్, నలభై ఐదు రోజుల పైసలు కట్టుడు వెనుక ఉన్న మతలబేందో ఇప్పుడు అర్థమైతలేదా? అంటే ఇది కొల్లగొట్టుకొని జేబులు నింపుకొని తర్వాత పెంచుతారు. పారిశ్రామికవేత్తలకేమో ఒక విధానం, పేదలకు ఒక విధానం. అంటే పారిశ్రామికవేత్తలకు కట్టబెట్టడం కోసమే కదా భూములు సవరించడానికంటే ముందే పప్పు బెల్లాలకు అమ్మినట్టు ఈ భూములు కట్టబెడుతున్నారు. మీరు ఈ సంవత్సర కాలం నుంచి ఓఆర్ఆర్ లోపల భూముల విలువలు సవరిస్తాం, ఓఆర్ఆర్ లోపల మొదలు పెంచుతాం, ఓఆర్ఆర్ బయట తర్వాత పెంచుతామని చెప్పి ఇప్పుడు అదే ఓఆర్ఆర్ లోపల ఉండే భూములన్నీ ఎందుకు కట్టబెడుతున్నారు? ఇప్పుడు ఈ భూములన్నీ ఎక్కడున్నాయి? ఓఆర్ఆర్ లోపలనే ఉన్నాయి కదా. దవరు ధరలు సవరించేదాకా ఎందుకు ఆగుతలేరు? ధరలు సవరిస్తే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది కదా. అంటే మీకు మీ అనుయాయులకు మీరందరూ ఇప్పటికే దీన్ని తయారు చేసుకున్నారు కనుక మీ కమిషన్ల కోసం ఇవాళ ఎస్ఆర్ఓ వాల్యూ సవరించకుండా ఈ భూముల్ని కట్టబెడుతున్నారా లేదా? దీనికి సూటిగా సమాధానం చెప్పండి. ఏది మొదలు? రాష్ట్ర ప్రభుత్వానికి రూపాయి ఎక్కువ వచ్చేది మొదలా, తక్కువ వచ్చేది మొదలా? భూములు సవరించినాక ఈ పాలసీ తెస్తే నాలుగు రూపాయలు ఎక్కువ వస్తాయి కదా, ఎందుకు చేయట్లేదో ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇది question number two. Then question number three, ఇందాక నేను చెప్పిందే, బీఆర్ఎస్ వంద రూపాయలు అక్కడ గజం ఉంటే రెండు వందల రూపాయలు తీసుకున్నది, కానీ మీరు ముప్పై రూపాయలకే ఎందుకు ఇస్తున్నారు? Already there is a policy. B R S అది కూడా హైకోర్టు డైరెక్షన్ ఉంటే తెచ్చినాం ఆ రోజు. వంద ఉంటే రెండు వందలు తీసుకుందామన్నాం, మీరు ముప్పై రూపాయలకే ఇస్తున్నారు, నూట డెబ్బై రూపాయలు లాస్ అవుతుంది కదా, ఎందుకు ముప్పై రూపాయలకు తగ్గించారు? దీనివల్ల రాష్ట్ర ఖజానాకు, రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం జరుగుతుందా జరగదా? రెండు వందల్ని ముప్పై రూపాయలకు ఎందుకు తగ్గించారు? తద్వారా లక్షల కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు నష్టం, ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం కదా, దానికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి? నంబర్ ఫోర్, అప్పట్లో మేము ఎల్ఆర్ఎస్ తెస్తే నో ఎల్ఆర్ఎస్ నో బీఆర్ఎస్ అని మమ్మల్ని తిట్టిరా? ఎల్ఆర్ఎస్ ఏంది బైసాబ్? ఎల్ఆర్ఎస్ అంటే మీలాంటి వాళ్ళు, ఒక పేదవాళ్ళు, అమాయకులు ఆ లేఅవుట్ అనుమతి ఉందో లేదో తెలవక పట్టా భూమిని డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఫీజు కట్టి ఓ మూడు వందల గజాలు రెండు వందల గజాలు కొనుక్కున్నారు.
ఒక పేదవాడు మూడు వందల గజాలు కొనుక్కుంటే ఎల్ఆర్ఎస్కి ఎంత వసూలు చేసింది బైసాబ్? ఎల్ఆర్ఎస్ అంటే పట్టా భూమి, డబ్బులు పెట్టి కొట్టిన కొనుక్కున్న భూమి, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ప్రభుత్వానికి బాజాప్తా రుసుము కట్టి రిజిస్ట్రేషన్ చేసుకున్న భూమి, అది లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్. ఒక ఎల్ఆర్ఎస్లో, ఇది L R S G O, this is the G O of L R S, G O number one thirty five. ఈ జీవో ఈ జీవోను మొన్న కాంగ్రెస్ పార్టీ అమలు చేసింది. ఈ జీవోను ఈ జీవోలో ఉదాహరణకు ముప్పై వేల నుంచి యాభై వేలు ఎస్ఆర్ఓ వాల్యూ ఉంటే ఎస్ఆర్ఓ వాల్యూ మీద ఎనభై శాతం కట్టాలి. ఇక్కడ చూస్తే మీరు ముప్పై నుంచి యాభై అన్నాడు కదా, ఐపి సనత్ నగర్ యాభై రెండు వేల రూపాయలు ఎస్ఆర్ఓ వాల్యూ ఉంది. యాభై రెండు వేలు ఉంటే ఎంత కట్టాలి మరి? ఒక పేదవాడైతే ఎనభై శాతం వంద శాతం తీసుకున్నారు సబ్ రిజిస్ట్రేషన్ వాల్యూ మీద, కానీ ఇక్కడ ముప్పై శాతంకే ఇస్తున్నారు. ఒక పేదవాడు ఒక రెండు వందల గజాలు మూడు వందల గజాలు ఇన్నోసెంట్గా లేఅవుట్కి అనుమతి ఉందో లేదో చూసి కొంటేనేమో ముక్కుబిండి ఎనభై శాతం వసూలు చేసిండ్రే, ఎనభై శాతం అరవై శాతం వసూలు చేసిండ్రు. ఇప్పుడు ఐడిఏ నాచారం ఇరవై ఐదు వేలు ఉంది ఎస్ఆర్ఓ వాల్యూ, మౌలాలి ఇరవై నాలుగు వేలు ఉంది, కూకట్పల్లి ముప్పై ఒక్క వేలు ఉంది. ఇవి ఎవి చూసినా అరవై శాతం ఎనభై శాతం. ఇదే కూకట్పల్లిలో ఒక లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ కింద ఎల్ఆర్ఎస్ లో ఎవరైనా దరఖాస్తు పెడితే ఎనభై శాతం తీసుకున్నారు ఎల్ఆర్ఎస్ లో కూకట్పల్లిలో. ఇప్పుడు అదే కూకట్పల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్ లో ముప్పై శాతంకే భూమి రెగ్యులరైజ్ చేస్తూ multiple zone, not residential, multiple zone. నువ్వు సినిమా థియేటర్ కట్టు, కామ్ కమర్షియల్ కాంప్లెక్స్ కట్టు, నువ్వు ఏమన్నా చేసుకో, మల్టిపుల్ జోన్ గా కన్వర్ట్ చేస్తుంది. ఒక పేదవాడికి ఎల్ఆర్ఎస్ చేయమంటేనేమో ముక్కుబిండి ఎనభై శాతం వసూలు చేసిండ్రు. ఎనభై శాతం రిజిస్ట్రేషన్ వాల్యూ వేరే, మళ్ళా మళ్ళా రుసుములు వేరే, దరఖాస్తు రుసుము, ప్రాసెసింగ్ రుసుము, రకరకాల రుసుములు పెట్టి వసూలు చేసిండ్రు. అంటే పేదవాడికి ఒక న్యాయం, పెద్దోడికి ఒక న్యాయం. ఇది ఎల్ఆర్ఎస్ లో అరవై శాతం ఎనభై శాతం ఎస్ఆర్ఓ వాల్యూలో ముక్కుబిండి వసూలు చేస్తుంది. బడా బడా పారిశ్రామికవేత్తలకేమో ముప్పై శాతానికే కట్టబెడుతుంది. దీనికి మీరు ఇచ్చే సమాధానం ఏంది? పేదవాడికో న్యాయం, పెద్దోడికో న్యాయం ఉంటుందా అని అడుగుతా ఉన్నా. మూడు వందల గజాల ప్లాట్ కొనుక్కున్న ఇల్లు కట్టుకుందామని ఒక రోజువారి కూలి, ఒక ప్రైవేట్ ఉద్యోగి, ఒక చిరు ఉద్యోగి దగ్గర ఎస్ఆర్ఓ వాల్యూలో ఎనభై శాతం వసూలు చేసిండ్రు. వేల కోట్లకు పడగలెత్తిన పారిశ్రామికవేత్త దగ్గర ముప్పై శాతానికే మీరు మల్టిపుల్ జోన్ కన్వర్ట్ చేస్తే నీతి ఎక్కడిది అని అడుగుతా ఉన్నా. What is this policy? ఈ పాలసీ ఎవరి కోసం?
ప్రభుత్వం ఈరోజు సమాధానం చెప్పాలి ప్రజలకని అడుగుతా ఉన్నా. జనరల్ గా దసరాకు దీపావళికి ఆఫర్లు ఉంటాయి కదా, దసరా ఆఫర్, దీపావళి బోనంజా, ఒక రెండు చీరలు కొంటే మూడో చీర ఫ్రీ, లేకపోతే కేజీ సేల్, కిలో సేల్. ఇప్పుడు ఇంట్లో ఆఫర్ పెట్టిండు రేవంత్ రెడ్డి, ఇంట్లో బంపర్ ఆఫర్ పెట్టిండు ఇంకోటి ఇంట్లో ఈ పాలసీలో. దసరా దీపావళి బోనంజా పెట్టినట్టు రేవంత్ రెడ్డి బోనంజా ఉన్నది ఇంట్లో ఇంకోటి. ఏంటి ఆఫరు? ముప్పై శాతానికి ల్యాండ్ కన్వర్ట్ చేయడమే కాదు, మిత్రుడు రఘు గారికి ఒక ఎకరం భూమి ఉన్నది. ఆ ఎకరం భూమి అగ్రికల్చర్ వ్యవసాయ భూమి ఉన్నది రఘుకు. అదృష్టం బాగుండి కొద్దిగా టౌన్ పెరిగింది, దాన్ని రెసిడెన్షియల్గా మార్చాలి లేదా కమర్షియల్గా మార్చాలి, హైవే ఫేసింగ్ ఉంది. దానికి ఏమంటారు? C L U, change of land use fee కట్టాలి హెచ్ఎండిఏలో. సిఎల్యు సిఎల్యు ఫీజు ఉంటుంది, ఇంకేదో ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. అట్లా ఎకరానికి పద్నాలుగు పదిహేను లక్షలు ఖర్చు అవుతుంది. ఏది అఫీషియల్, అనఫిషియల్ కథ వేరే ఉంది రేవంత్ది. అఫీషియల్దే పద్నాలుగు పదిహేను లక్షలు అవుతుంది. ఏది హెచ్ఎండిఏ పరిధిలో చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ కు కట్టాల్సిన ఫీజు పద్నాలుగు పదిహేను లక్షలు మినిమం ఉంటుంది. అది అగ్రికల్చర్ నుంచి రెసిడెన్షియల్ కావచ్చు, అగ్రికల్చర్ నుంచి ఇండస్ట్రీ కావచ్చు, అగ్రికల్చర్ నుంచి మల్టీపర్పస్ జోన్ కావచ్చు, అగ్రికల్చర్ నుంచి టూరిజం కల్చరల్ జోన్ కావచ్చు, ఇలా రకరకాల జోన్స్ ఉంటాయి. సరే, ఒక్కొక్క జోన్కు ఒక రేట్ ఉన్నది. ఎవరు చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్కి అప్లై చేసినా హెచ్ఎండిఏలో there is a fees minimum ఎకరానికి పదిహేను లక్షలు అవుతుంది. ఇక్కడ దసరా దీపావళి బోనంజా అయింది రేవంత్ రెడ్డి గారిది అంటే నువ్వు ఏ ఫీజులు కట్ట దాన్ని మాఫ్. ఈ థర్టీ పర్సెంట్ లోనే ఆల్ ప్రాసెసింగ్ ఫీజు కూడా మేమే చూసుకుంటాం. H M D A change of land use ఇండ్లనే, GHMC ఏదైనా ఉంటాయి ఇండ్లనే, నాలా కన్వర్షన్ ఉంటే ఇండ్లనే, ఇక రెవెన్యూనికి రూపాయి కట్టద్దు, హెచ్ఎండిఏనికి రూపాయి కట్టద్దు, అంత ఆల్ ఫ్రీ. ఇది దసరా బోనంజా, ఇక రేవంత్ రెడ్డి బోనంజా. ఇది ఈ ముప్పై శాతమే అన్యాయం. వాస్తవానికి టీజీఐఐసి రేట్ ఒకటి, ఎస్ఆర్ఓ రేట్ ఒకటి. టీజీఐఐసి రేటు మూడంతలు ఉంటే అది విడిచిపెట్టి ఎస్ఆర్ఓ రేటు పెట్టిండు. ఆ ఎస్ఆర్ఓ రేట్లో ఆ రోజు మేము టూ హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటే ఈ పుణ్యాత్ముడు థర్టీ పర్సెంటేజ్ చాలంటుండు. ఈ థర్టీ పర్సెంటే ఘోరంరా నాయన అంటే దాంట్లో all fees bonus, change of land use, నాలా కన్వర్షన్, ఇంకా ఏం దరఖాస్తు పెట్టుడద్దు, ఏ ఆఫీస్కు పోవడద్దు, ఏ ఫీజు కట్టుడద్దు, అన్ని మాఫీ, అన్ని మేమే ఇస్తాం ఇదని అంటుండు. ఇది దీపావళి బోనంజా. దీనికి సమాధానం చెప్పాలి ప్రభుత్వం. దీని విలువ ఈ తొమ్మిది వేల రెండు వందల ఎకరాలకు హెచ్ఎండిఏ కానీ నాలా కానీ ఈ కన్వర్షన్ ఫీజుల విలువ పదమూడు వేల ఐదు వందల కోట్లు, పదమూడు వేల ఐదు వందల కోట్లు. దీన్ని ఇది రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే డబ్బు కదా, హెచ్ఎండిఏకి వస్తే ఎవరికి ఉపయోగపడుతుంది? హైదరాబాద్ ప్రజలకు నాలుగు ఫ్లైఓవర్లు కట్టచ్చు, నాలుగు అండర్ పాస్లు కట్టచ్చు, స్ట్రామ్ వాటర్ డ్రైన్స్ కట్టచ్చు. ఇది ప్రజల డబ్బు, హైదరాబాద్ ప్రజల డబ్బు. ఇది కాంగ్రెస్ నాయకుల జేబుల్లో కొల్లగొట్టే కుట్ర. ఇది థర్టీ పర్సెంట్ అయింది, మళ్ళీ ఫీజులు మాఫైంది. దీనికి సమాధానం చెప్పాలి. నా క్వశ్చన్ నెంబర్ సిక్స్, ఇలా ఓఆర్ఆర్ చుట్టూ ఉండే భూములే కాదు ఈ పాలసీలో ఇంకోటి మీరు అందరూ ఇప్పటిదాకా ఏమనుకుంటున్నారు? ఓఆర్ఆర్ లోపల భూములు మాత్రమే ఉందని మీరు అనుకుంటున్నారు. కానీ ఈ పుణ్యాత్ములు ఓఆర్ఆర్ లోపల మరియు ఓఆర్ఆర్ చుట్టుపక్కల అని పెట్టింది ఈ పాలసీలో. అంటే దాని బయట కూడా అమ్మకదొబ్బే కథ.
పుణ్యాత్ములు, ఎంత గొప్ప స్కామ్. ఓఆర్ఆర్ లోపలనే కాదు, ఓఆర్ఆర్ చుట్టుపక్కల బయట ఉండే పారిశ్రామిక భూములను కూడా కొల్లగొట్టే కుట్ర ఈ పాలసీలో పెట్టిండ్రు. పెట్టిండ్రా లేదా దీనికి సమాధానం చెప్పాలి. That is question number seven. ఎందుకంటే ఈ పాలసీ ప్రభుత్వానికి ఆదాయం తెచ్చే పాలసీ కాదు. ఇది రేవంత్ రెడ్డి అనుముల బ్రదర్స్ జేబులు నింపే పాలసీ. ఇది భూదందా పాలసీ. తర్వాత point number seven, question number seven. వాస్తవానికి త్వరలో ఈ వివరాలు కూడా బయట పెడతా, ఇవాళ ఓన్లీ బ్రాడ్గా చెప్తా. ఆరు నెలల కిందనే ఈ పాలసీకి రూపకల్పన చేసిండ్రు. ఆరు నెలల కిందనే ప్లాన్ చేసుకొని విలువైన భూములను అనుముల బ్రదర్స్ వీళ్ళ అనుయాయులు ఆల్రెడీ అగ్రిమెంట్లు చేసుకున్నారు. సగానికి సగం భూమి ఆల్రెడీ వీళ్ళ చేతుల్లోకి పోయింది. అంత ఆల్ సెట్ బ్యాక్గ్రౌండ్. ఈ పాలసీ ముందే ప్లాన్ చేసుకొని ఇండస్ట్రియల్ ల్యాండ్స్తో అగ్రిమెంట్లు చేసుకొని తక్కువ ధరకే ఈ పాలసీ వస్తుందని వాళ్ళకి తెలియదు కదా. ఇంత తక్కువ ధరకి ఇస్తామంటే వాడెందుకు అమ్ముతాడు? ఇదంతా ముందే ప్రీ ప్లాన్డ్గా చేసుకొని ఆ భూములు కొనుక్కొని అగ్రిమెంట్లు చేసుకొని ఇవాళ మెల్లగా పాలసీ తెచ్చిండ్రు. త్వరలో ఆ భూములేంటి, ఎవరు ఎక్కడ అగ్రిమెంట్ చేసిండ్రో కూడా బయట పెడతాం. మాకు ఇప్పుడే కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని సేకరిస్తున్నాం, అన్ని బయట పెడతాం. ముందే కంపెనీలతో మాట్లాడుకున్నారు, అగ్రిమెంట్లు చేసుకున్నారు, కమిషన్లు వాటాలు కూడా ముందే మాట్లాడుకున్నారు. కొన్ని ల్యాండ్లకు ఈ పాలసీ తెస్తాం గింత గింత అని ఫిఫ్టీ ఫిఫ్టీ అని ల్యాండ్ కూడా మాట్లాడుకున్నారు, ఫ్లోర్లు మరి మాట్లాడుకున్నారు. ఇది ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీ కాదు, ఇది Revanth Reddy family transformation policy.